నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు డిసెంబర్ సెవెన్ సిక్స్టీన్త్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు వీడియోస్తున్న బండి Hyundai Creta one point six S X O sun roof బండి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, voice commanding, steering controllers, auto climate control A C. Bonnet నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఫస్ట్ ఓనర్, కేవలం అరవై వేల ఒక వంద అరవై ఎనిమిది కిలోమీటర్ మాత్రమే తిరిగింది. కస్టమర్ మళ్ళీ నాలుగు సెల్ టైర్లు వేసుకున్నాడు. స్టెప్ని నేను చూడలేదు, మీకు అది కూడా చూపెడతా. బండికి రెండు వేల ఇరవై ఐదు జూ నవంబర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎనిమిది నెలల తయారైంది. రెండు వేల పంతొమ్మిది పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై నాలుగు పన్నెండు నెలల జీవితకాలం ఉంటుంది. Hyundai Creta one point six S X O అంటే ఎస్ఎక్స్ ఓ అంటే S X optional. Six air bags వచ్చి సన్ రూఫ్ వస్తుంది, cruise control, voice commanding, steering controllers, push button start, auto climate control A C, rear A C ఉంటుంది. Diamond cut alloy wheels, A B S brake వస్తుంది, four power windows, power steering. Telangana లోకల్ది. బండికి ఫ్యాన్సీ నెంబర్ ఉంది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. సేమ్ బండి నేను ఢిల్లీలో ఒకటి వీడియో చేసిన, అది పది లక్షల పైన ఉంది. ఒకటి బ్లాక్ కలర్, ఒకటి వైట్ సిల్వర్ కలర్. అవి కూడా రెండు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి.
ఒకటి ఆటో గేర్ కూడా ఉందండి.
సేమ్ బండి
మన ఉంది కదా.
రెండు వేల పంతొమ్మిది ఇదే సేమ్ బండి, ఆటోమేటిక్ బండి కూడా ఉంది మన దగ్గర, అది వైట్ కలర్. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. ఆ బోర్డు మీద మా నెంబర్లు ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయండి సార్. ఈ బండి తెలంగాణ లోకల్దే, షోరూమ్ నుంచి ఇక్కడ ఇన్వాయిస్ ఓనరు మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది sir. Bumper to bumper original ఉంది, ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, లోపల ఏబిఎస్ బ్రేక్ ఓకే ఉంది. బానెట్ చూసుకోరు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానెటే ఉంది, ఇప్పటివరకు బానెట్కి పాన పెట్టలేదు. Right side apron original, right side chassis okay ఉంది. ఇంజన్ ఇప్పటివరకు ఇప్పలేదు సార్, సిల్ ఇంజన్ ఉంది, ఎక్కడ ఇంజన్కి పాన పెట్టలేదు, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. నీళ్ళలో మునిగిన బండి కాదు. Hyundai Creta one point six S X optional. Bonnet వేసేరా. Running నాలుగు టైర్లు కూడా బ్రిడ్జ్స్టోన్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి సార్. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, సన్ రూఫ్ ఉంది, ఇంటీరియర్ నీట్గా ఉంది, బ్లాక్ ఇంటీరియర్. ఈ స్టే సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, పిల్లర్లో రెండు ఎయిర్ బ్యాగులు, కో డ్రైవర్కి ఒకటి, సీట్లో డ్రైవర్ స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. Manual transmission, six speed gear box, one point six S X diesel బండి. డోర్లు కానీ డిక్కీ కానీ బానట్ కానీ ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే. ఇది అప్పుడు వాళ్ళు కొన్నప్పుడు పంతొమ్మిది లక్షల చిల్లర ఈ బండి ధర. ఇప్పుడు కస్టమర్ ధర పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు సార్, మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. స్టెప్ని వాడిర్రు. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, డిక్కీ జెన్యున్ ఉంది. స్టెప్ని టైర్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది.
హ్యుందాయ్ క్రెటా రెండు వేల పంతొమ్మిది ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, డిసెంబర్ రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై నాలుగు డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఈ డోర్కి ఒక చిన్న డెంట్ ఉంది, ప్లస్ ఇక్కడ ఒక చిన్న గీత ఉంది, స్క్రాచ్. ఈ డోర్ కూడా original. Four power windows, power steering వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఈ డ్రైవర్ సీటు ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది. పుష్ బటన్ స్టార్ట్ ఉంది బండికి. కేవలం అరవై వేల ఒక ఒక వంద అరవై ఎనిమిది కిలోమీటర్ మాత్రమే తిరిగింది. బండికి సంబంధించిన key, auto climate control A C ఉంది. ఇందులో నావిగేషన్ చిప్ ఉంటుంది, చిప్ కూడా ఉంది, నావిగేషన్ చిప్. నావిగేషన్ ఉన్న బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టీఎస్ బండి సార్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ఇద్దరు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. డీలోకి అయితే మీ దగ్గర ఇరవై ఐదు వేలు, కస్టమర్ దగ్గర ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.